నా దగ్గర ఒకరికి సాయం చేసినంత డబ్బు లేకపోవచ్చు, కానీ ఒకరికి హాని కోరుకున్నంత మనసు అయితే నాకు లేదు. ఎందుకంటే నేను మనిషినే, కష్టాలు అన్ని అనుభవిస్తూ ఈ స్థాయికి వచ్చాను. కాబట్టి అందరూ సంతోషంగా ఉండాలని కోరుకోవడం తప్ప ఇంకొకటి బ్యాడ్ థింక్ అయితే నాకు ఉండదు. ఇంకో విషయం ఏంటంటే, అందరూ కూడా వన్ నట్స్ తినండి, ఆరోగ్యంగా ఉండాలి. నరాల వీక్నెస్ కానీ ఇలాంటి సంథింగ్ ఏమున్నా సరే ఇలా నట్స్, డ్రై ఫ్రూట్స్ తింటే ఆరోగ్యంగా ఉంటారు. డబ్బున్న వాళ్ళే తింటారా? కాదు, అందరూ తినొచ్చు. ఇవేం ఎక్కువ కాస్ట్ కాదండి. కాకపోతే ఏమంటారు, పొద్దున్నే తినాలి, అవి కొనాలి, ఎంత రేటు అని కొంతమంది చాలా ఫీల్ అవుతుంటారు. ఏం లేదండి, 100 గ్రాములు, 150 గ్రామ్స్ 40 రూపీస్, 50 రూపీసే ఉంటుంది. ఇలా కొనుక్కోండి, తినండి, హ్యాపీగా ఉండండి. ఓకేనా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you.